నమస్తే, welcome to our channel. Liquor scam లో దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి. మరి ఈ కేసులో ఏ త్రీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి త్వరగానే బెయిల్ వచ్చేగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎందుకు ఇంత సమయం పట్టింది? అసలు ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి? రాజకీయ ప్రస్థానంలో ఈ స్థాయికి రావడానికి గల కారణాలేంటి? ఇవన్నీ కూడా చర్చించేందుకు మనతో పాటుగా ఉన్నారు తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శులు ముల్లంగి వెంకటరమణ గారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే అమ్మా.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నిన్న లిక్కర్ స్కామ్ లో బెయిల్ వచ్చింది సార్, మీరు కూడా చూసుంటారు. ఆయన తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. అయితే ఈ కేసులో ఏ థర్టీ ఎయిట్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఏ త్రీగా మిథున్ రెడ్డి గారు ఉన్నారు. మరి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన వెంటనే ఆయనకి బెయిల్ వచ్చింది. అంటే కొన్ని రోజులు ఆయన కూడా డెబ్బై ఆరు రోజులు డెబ్బై పై రోజులు ఉన్నారు. కానీ ఈయన చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఆరు రోజులు ఉన్నారు. ఎందుకు ఇంత సమయం పెట్టింది? ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా సాగింది? అసలు ఈ స్థాయికి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు ఈ బెయిల్ రావడానికి కోర్టులు అవన్నీ కోర్టులో బెంచులు ఉన్నాయి. ఒక్కో బెంచ్లో ఒక్కో లాయర్ ఉంటాడు. గతంలో వీళ్ళు లాయర్లు, జడ్జిలు అందరూ వీళ్ళే కోర్టులు మారుస్తూ ఉన్నారు. వీళ్ళు వేసుకుంటారే యూనిఫామ్, అవి అవి మార్చుకుంటూ ఉన్నారు. కానీ వీళ్ళ మనుషుల్నే లాయర్లు అందరూ ఉన్నారు. లాయర్లు వాళ్ళు నియమించుకున్న వాళ్ళే, ఇటువైపు అటువైపు ప్రభుత్వ లాయర్లు వాళ్ళే, గవర్నమెంట్ లాయర్లు వాళ్ళే. ప్రత్యక్ష మన మనము ఇక్కడ కాకుండా వీళ్ళను తలదన్నేట్టుగా ఢిల్లీ నుంచి తెప్పించాము లాయర్లని. అయినా ఈ జడ్జిలను మేనేజ్ చేశారు వాళ్ళు. మేనేజ్ చేయనారని నేను అనకూడదు, కానీ మీరే అంటున్నారు కదా, ఏ థర్టీ ఎయిట్కు ఎందుకు రాలేదు, ఏ త్రీకి ఎందుకు వచ్చింది అని. ఇది చాలా క్రిటికల్ సమస్య, ప్రతి ఒక్కరూ అడుగుతారు, వాస్తవమే కదా. ఏ త్రీకి వచ్చేసిన బెయిలు ఏ థర్టీ ఎయిట్కి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అంటే అది జ్యుడిషియల్ ప్రాబ్లం, జడ్జిలు చేయాల్సిన పని, అది మనకు తెలియదు. దాని గురించి మనం ఎక్కువ మాట్లాడితే న్యాయాధికారులపైన మనం ప్రశ్నించినట్టు అవుతుంది, న్యాయస్థానం పైన. అది మనకు ఆ అధికారం లేదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి అది న్యాయ పరిధిలో ఉంది కాబట్టి అది దానికి చెప్పాలంటే న్యాయం తెలిసినటువంటి న్యాయ పరిధిని అడగాలి. రాజకీయ నాయకులు అడిగితే మేము ఏదేదో చెప్తూ ఉంటాం, అది ఊరికే తడుపు పూసినట్టు ఉంటుంది. అది విషయము.
ఓకే సార్, మరి ఆయన రాజకీయ ప్రస్థానం ఎలా ఉంది అంటే నిన్న మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచాను కాబట్టి నా పైన కక్ష రాజకీయాలు చేస్తున్నారు అంటున్నారు కదా, మరి ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఊర్లో గెలవడం అనేది చంద్రబాబు నాయుడు ముందు గెలిచాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పైన ఒక సర్పంచ్గా ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ ముందు గెలిచాడు, మళ్ళీ ఆయన గెలిచాడు. ఆయన చంద్రబాబు నాయుడు సొంతూరైనా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఉన్నాడు. ఈయన గెలవడం అనేది చంద్రబాబు నాయుడు డబ్బులు పంచేవాడు కాదు. ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన దగ్గర ఉన్నటువంటి ఏ మేధాశక్తిని జనాలకి ఇచ్చేవాడు. డబ్బులు ఎక్కడ ఆయన పంచేయలేదు. ఈయన డబ్బుతో ఓట్లు కొన్నారు. ఇది కలియుగం.
పెట్టంచేపు తిని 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 లాస్ట్కి అరటిపండు లేదంటే కూడా నాలుగు అరటిపండ్లు ఒక డజన్ బ్యాగ్లో పెట్టుకుని నాకు అరటిపండు లేదు అంటారు వీళ్ళు ప్రజలు. నేను గతంలో ఈ రాజకీయ అనుభవంగా చెప్తున్నా, రెండు వేల తొమ్మిదిలో ఒక విలేజ్కి పోయినాం ఓట్లు అడిగేదానికి. అరే పదకొండు అయింటుంది, ఈ వేళకి ఎవరు మేలుకో ఉండరులాడా, నిద్రపోయి ఉంటారులే అనుకున్నాం. ఆ ఊరు అతను లేదు, వాళ్ళు ఉన్నారు రమ్మన్నారు అని చెప్పారు వాళ్ళు. సరే పోయాము అక్కడికి, పదకొండు బాగా పోయాము విలేజ్లో. ఏమి ఇంకా మీరు మేలుకో అందరూ నిద్రపోయినారు అనుకుంటే ఇంతమంది ఉండారే, ఒక యాభై మంది దాకా ఉండారే అంటే, అరే వాళ్ళు వచ్చిపోయినారు ఇప్పుడు వైస్ వైసీపీ వాళ్ళు, మీరు వస్తారని కాసుకొని ఉండాము అన్నారు. అంటే ఏమని, వాళ్ళు డబ్బు ఇచ్చేయినారు, మీరు ఇచ్చే డబ్బు కోసం మేము కాసుకున్నాము అని. ఓటర్లు నాయకులు మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నాయకులు ఓటర్లు మేనేజ్ చేసే కాలం వెళ్ళిపోయింది. కాబట్టి ఓటర్లకి ఎంతసేపు కావాలన్న డబ్బు, డబ్బే ప్రణా ప్రధాన ఆయుధం. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు అక్కడ పోటీ చేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు రాజకీయాలకు దూరం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను పెట్టేదానివల్ల, వాళ్ళు కొత్త కొత్త వ్యక్తులను అక్కడ పరిచయం చేసేదానివల్ల రాజకీయాన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోలేక ఓడిపోయినారు. అక్కడొచ్చి గల్లా అరుణకుమారి, ఆమె బలమైనటువంటి నాయకురాలు. వాళ్ళకి చారిటబుల్ ట్రస్ట్లు ఉన్నాయి, అమర్ రాజా ఫ్యాక్టరీ ఉంది, బ్యాటరీ ఫ్యాక్టరీ. వాళ్ళు ఆ నియోజకవర్గ పరిధిలో దాదాపు లక్ష ఒక దాదాపు పదివేల మంది నుంచి ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఉద్యోగాలు అక్కడ లోకల్ వాళ్ళకి ఇచ్చారు. అక్కడ ఇంకో విషయం ఏమిటంటే మోహన్ బాబు గారు విద్యానికేతన పెట్టాడు, దాదాపు వెయ్యి రెండు వేల మందికి ఇచ్చారు. వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి శిష్యులు, వైఎస్ రాజశేఖర రెడ్డి వియంకుడు మోహన్ బాబు, రాజశేఖర రెడ్డి శిష్యురాలు అరుణకుమారి. వాళ్ళు ఆ విధంగా వైసీపీకి మద్దతు పలుకుతూ ఉన్నారు పోటీ చేసిన వాళ్ళు. వీళ్ళ యొక్క ప్రభావము, ఆర్థికపరమైనటువంటి బలము తెలుగుదేశం పార్టీలో డబ్బులు పెట్టలేక పోయేదానివల్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వీక్ అవుతా వచ్చినాడు. ఏ విధంగానూ నాలుగు మూడు సార్లు ఆమె గెలిచింది, నాలుగు సార్లు చెవిరెడ్డి ఒకసారి గెలిచాడు, ఆయన గెలిచాడు ఫస్ట్లో, ఆమె రోజా ఓడిపోయింది. తర్వాత వచ్చిన వాళ్ళు ఈ విధంగా జరిగింది. మళ్ళా అరుణ్ కుమార్ పోటీ చేసింది, బలవంతురాలే కదా. అక్కడేమి చెవిరెడ్డి అప్పటికే లారీలు పదహైదు వందల లారీలు లోడు డబ్బు ఆయన సంపాదించాడు. పదహైదు వందలు లారీలు వరుసగా నిలబెడితే ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు సంపాదించేశాడు ఆయన. ఏ విధంగా అనేది మళ్ళీ ఇంకోసారి చెప్తా. ఈ విధంగా రాజకీయ ప్రస్తావన అన్నావు కదా, ఆయన జడ్పీటీసీగా ఎన్నికైనాడు. ఆయన రెండు వేల రెండులో ఎన్నికైన తర్వాత ఆయన రాజకీయ ప్రస్తావనతో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి. అప్పుడు ఇతను జెడ్పీటీసీ అయిన తర్వాత వెంటనే మనం ఏ విధంగా అయితే చనిపో ఈ రోడ్ల నుంచి మైలు రాళ్ళు వేస్తారు, ఇదో హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ దూరము, షాద్ నగర్ దూరం ఉండదని, ఆ విధంగా ఈయన మైలు రాళ్ళు మాదిర కరెంటు పోల్లు ఎన్ని ఉన్నాయో ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని కరెంటు పోళ్ళకి జై వైఎస్ఆర్, జై జై వైఎస్ఆర్, జై రాజశేఖర రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని ప్రతి పోలుకు ఈ అడ్వర్టైజ్మెంట్ రాసుకుంటూ వెళ్ళిపోయినాడు ఇంకి ఎత్తుకొని. అప్పుడు ఇతను ఎవరు చెవిరెడ్డి అనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలిసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు కరుణాకర్ రెడ్డి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వైఎస్ రాజశేఖర రెడ్డి అతనికి తుడా చైర్మన్ ఇచ్చాడు. అప్పుడు ఆ తిరుపతిలో వైఎస్ రా కరుణాకర్ రెడ్డి శిష్యుడిగా తిరుపతి అంతా పోస్టర్లు అప్పుడు ఈ గోళ్ళకి రాసేదే అవంతా రాసుకుంటా పోయినారు. దాదాపు ఈయన మీద పదహైదు వందల వెయ్యి కేసులు ఉంటాయి ఈ గోళ్ళకి రాసేది. ఎందుకంటే ప్రభుత్వ బిల్డింగ్లు, ప్రభుత్వ పోళ్ళు, కరెంటు పోళ్ళు అన్నిటికీ ఇవి రాసుకుంటూ పోయేది. ఈ విధంగా ఆయన రాజకీయ ప్రస్తావన గోడ రాత నుంచి స్టార్ట్ అయింది. గోడ రాత నుంచి స్టార్ట్ అయ్యి జెడ్పీటీసీ అయ్యి, జెడ్పీటీసీ అయిన తర్వాత తుడా చైర్మన్ అయినాడు. అంతకుముందు ఉన్నటువంటి TUDA chairman Karunakar Reddy TUDA T T D board member అయ్యాడు. ఈయన టీటీడీ బోర్డు చైర్మన్ అయితే కరుణాకర్ రెడ్డి చైర్మన్ అయినాడు. అయిన తర్వాత తన శిష్యుణ్ణి అందులో అందులో తుడా చైర్మన్ అయిన తర్వాత అతనికి కూడా బోర్డు మెంబర్ అవకాశం తుడా చైర్మన్ ద్వారా అవకాశం కల్పించింది. తుడా చైర్మన్ అంటే దేవస్థానం ఉండి మాదిరే. అక్కడ వాళ్ళ ఊర్లో ఒకప్పుడుగానే ఒక గుడి కట్టాలనుకున్నాడు. తుడా చైర్మన్ అయ్యి బోర్డు మెంబర్ అయితే తిరుపతిలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎంతోమంది క్రేజీ దేవస్థానం అంటే. ఇతర రాష్ట్రాలు కూడా ఇక్కడ అమెరికాలో జరిగే తానా సభలకు వీళ్ళు ఆహ్వానించినాడు. ఎవరిని? ఈ చెవిరెడ్డిని. ఇతను కొంచెం యంగ్, ఇతను పోయాడు అక్కడ. వీళ్ళ ఊర్లో మేము గుడి కడుతున్నాము, తుడా చైర్మన్ కదా ఆయన, తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డు మెంబర్ నేను అని చెప్పుకొని టీటీడీ అనే పేరును సృష్టించి, టీటీడీ అంటే ఏమి? తుమ్మలగుంట తిరుపతి దేవస్థానం, తుమ్మలగుంట నివాసి అయినా కాబట్టి ఫస్ట్ టీ అంటే తుమ్మలగుంట, రెండో టీ అంటే తిరుపతి, డి అంటే దేవస్థానం. తుమ్మలగుంట తిరుపతి దేవస్థానం అనే ఒక ఆధ్యాత్మిక మన గుడిని ఒకటి ఒక దాని పేరుతో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఈ ఈ పేరు ఎత్తుకొని పోయి అక్కడ ఉన్నటువంటి ఈ ఆంధ్రుల దగ్గర కోటాను కోట్ల రూపాయలను అక్కడి నుండి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు ఈ అకౌంట్లోకి.
టీటీడీ తిరుపతి, టీటీడీ తుమ్మలగుంట తిరుపతి దేవస్థానం తిరుపతి అంటే ఈ చెక్ ఎత్తుకొని వచ్చి ఇందులో వేసి కోటాను కోట్ల రూపాయలు డ్రా చేసుకున్నాడు దీంట్లో. ఇంకా ఆయన తుడా చైర్మన్ కదా, ఈ తుడా చైర్మన్తో ఏం కావాలన్నా అవన్నీ చేసుకుంటా వచ్చాడు. ఆ విధంగా ఆర్థికంగా బలపడుతూ వచ్చేసాడు. ఆర్థికంగా బలపడుతూ వచ్చి భారీ స్థాయిలో తెలుగుదేశంలోనే ఆ నియోజకవర్గానికి పెద్ద లీడర్గా తయారు అయిపోయాడు వైసీపీకి. అప్పుడు అరుణ్ కుమార్ ఉండింది, ఇతను క్లోజ్ అయిపోయాడు. అరుణ్ కుమారి కొంచెం ఆయనకు ఈయనకి ఈడు సొంతంగా ఎదిగాడు కాబట్టి ఇతను కొంచెం మనస్తాపాలు వచ్చాయి. ఆమె ఏం చేసిందంటే రాజీనామా చేసింది ఆయన చనిపోనిచ్చి. అరుణ్ కుమార్ రాజీనామా చేసిన తర్వాత ఇతను ఆ పగ్గాలు తీసుకున్నాడు. తీసుకొని చెవిరెడ్డి తీసుకొని దాంట్లో వైసీపీ టికెట్ తీసుకున్నాడు. ఈమెకొచ్చి తెలుగుదేశం టికెట్ ఇచ్చారు. ఆమె డబ్బు పంచదు. వాళ్ళు ఎత్తి ఎప్పుడు చూడు ఈ ఉద్యోగ సర్వీస్ చేస్తారు ఎక్కువగా. ఈ సర్వీస్ చేసి ఇతను ఓటుకు రెండు వేల రూపాయలు పంచుతూ వచ్చాడు. ఆమె పంచిందో లేదో మనకు తెలియదు కానీ ఈ డబ్బుతో గెలుస్తా వచ్చేసాడు అతను ఒకసారి. ఈ విధంగా చేసిన రాజకీయము ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా ఎమ్మెల్యేగా గెలవాల్సి వచ్చింది. ఎమ్మెల్యేగా గెలిచి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఊర్లు కూడా దేవ దీంట్లో కలిపేశాడు. ఏది ఇది మన తుడాలో పనిచేస్తే ఇంకేముంది, ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎమ్మెల్యే అయినాడు. చంద్రగిరి నియోజకవర్గంలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి సి కేటగిరీకి చెందిన భూములన్నీ ఏ కేటగిరీకి మార్చి జగనన్న ఈ కాలనీ పేరుతో ఈ భూములన్నీ ప్రభుత్వ ధనాన్ని అంతా కొన్నిట్టు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం నుంచి డ్రా చేసుకొని తన బినామీ పేర్లతో ఈ హౌస్ సైట్ పట్టాలు ఇచ్చేసాడు. చంద్రగిరి చుట్టుపక్కల మాముండూరు అయితేనేమి, ఐతేపల్లి అయితేనేమి, డోర్నగంబాలు అయితేనేమి, తొండవాడ అయితేనేమి, రామచంద్రాపురం దగ్గర ఉన్నటువంటి దగ్గర దగ్గర విలేజ్లన్నీ ఈయన జగనన్న కాలనీ పేరుతో ఈ కాలనీలో డబ్బులంతా దోచేసిన ఘనత ఈయనకే దక్కుతుంది. కొన్ని వందల కోట్లు ఇతనికి బినామీ. ఇంకోటి ఏమిటంటే ఈ పరిధిలో ఒక రిటైర్డ్ ఆర్డీఓను, కొంతమంది రిటైర్డ్ తహసీల్దారులను రిక్రూట్ చేసుకున్నాడు. తుడా ఆఫీస్ తుడా పేరుతో ఉద్యోగస్తులుగా వాళ్ళతో పని ఉంటుంది, ఈ ఆఫీస్లో వీళ్ళతో పని ఉంది, చుట్టుపక్కల డెవలప్ చేయాల రోడ్లని. ఆయన తీసుకున్న కారణమేమి, తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల యొక్క నెంబర్లన్నీ రికార్డులు తహసీల్దారులు కదా పనిచేసి ఉండేదాడా, వాళ్ళందరి రికార్డులు ఎత్తుకొచ్చి తుడా ఆఫీసులో పెట్టుకుంటాడు. రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్లు ఎత్తుకొచ్చాడు పెట్టుకున్నాడు. అధికారం చేతిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇంకేం కావాలి? వందల వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ బినామీ పేర్లతో వీళ్ళందరినీ తహసీల్దారు పెట్టుకొని రకరకాల వాళ్ళ పేర్లతో రిజిస్టర్ చేసుకొని వేల కోట్లు సంపాదించేసాడు. అప్పుడే కొత్తగా లిక్కర్ వచ్చింది. ఆ లిక్కర్నే ప్రభుత్వం తయారు చేసింది.
అప్పుడు స్టార్ట్ అయింది వీళ్ళకి ఉండి. దేవస్థానం ఉండి కూడా వీళ్ళ దగ్గర పనికిరాదు. దేవస్థానం ఉండిలో ఏమేస్తారో మనకు తెలియదు, కానీ వీళ్ళ ఉండిలో రోజుకు దాదాపు పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు పడిపోతుంది. ఈ డబ్బంతా ఏం చేయాలి? ఇక్కడి నుండి కంటైనర్లో వీళ్ళంతా తోలి అక్కడ మన తాడేపల్లిలో గోడం పెట్టారు. ఇక్కడ కాదని ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో రెండు మూడు గోడౌన్లు పెట్టేసి అక్కడ చెంచాగాళ్ళందరినీ ఇక్కడ డంపింగ్ చేసేసారు డబ్బు అంతా. ఆ విధంగా డబ్బు పూర్తిస్థాయిలో వేల కోట్లు వచ్చేసింది. తుడా చైర్మన్కి అయిన తర్వాత భూములన్నీ కొట్టేశాడు. ఈ ఎమ్మెల్యేలందరినీ తీసుకునేసాడు పూర్తిగా. పూర్తిగా తుడా చైర్మన్గా ఉండేటప్పుడు వాళ్ళ మర్దలను ఒకరిని ఎత్తుకొచ్చి దీంట్లో రిక్రూట్ చేసుకున్నాడు టూరిజం శాఖలో. ఆ ఉద్యోగం చేసేదిలే. ఇంకా అతనికి అనుచరులందరినీ బినామీలందరినీ పెట్టుకొని డబ్బులు వసూలుకు సోమ ఒక అతన్ని అనుచరుడు సోమశేఖర్ అన్న ఒక అతన్ని పెట్టుకున్నాడు. వీళ్ళంతా డబ్బులు వసూలు చేసేది ఏం కావాల్సింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి దగ్గర దగ్గర ఉన్నటువంటి గ్రావెలంతా మొత్తం దోలేశాడు. చంద్రగిరిలోని చంద్రగిరిలో ఉన్నటువంటి స్వర్ణముఖి నదిలో ఉన్నటువంటి ఇసుకంతా రోజుకు ఒక దాదాపు పదహైదు లక్షల నుండి ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే ఇసుకను మొత్తం కర్ణాటక, తమిళ, బెంగళూరు తోలాడు, తిరుపతి తోలాడు. మొత్తం ఇదే ఇదే డబ్బు. ప్రకృతి వనరులు పూర్తిగా దోసేశాడు. ప్రభుత్వ ఉద్యోగస్తులను తన ఆఫీసులో నియమించుకున్నాడు. నియమించుకొని భూములు కొట్టేశాడు. మొత్తం ఈ విధంగా చేసేసి లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కాము తర్వాత గంజాయి. చంద్రగిరి నియోజకవర్గము హెడ్ క్వార్టరు, అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు గంజాయి దాగి పట్టుబడినారు. వాళ్ళని పోయి పరీక్ష చేస్తే గంజాయి తాగినారన్నారు. ఆ గంజాయి బ్యాచ్ అంతా వీళ్ళ దగ్గర ఉంది. గంజాయి అమ్మిచ్చినారు. తెలుగుదేశం పార్టీ పౌష్టికాహారం పెడితే స్కూల్లో పెట్టి కోడిగుడ్డు కాడి నుంచి ఇస్తూ ఉంటే వీళ్ళు పౌష్టికాహారం తయారు చేసి వాళ్ళకి జీతాలు ఇచ్చి స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం పెడితే చంద్రబాబు నాయుడు ఈయన గంజాయి పథకం పెట్టేశాడు. ఈ గంజాయి దాగి తూలుతూ ఉన్నారు ఈ చంద్రగిరిలో. వీళ్ళు పట్టుబడి డాక్టర్ల దగ్గరికి పోయినారు. ఈ విధంగా ఇతని ప్రస్థానము, ఈ రోజు నుండి బెయిల్ రావడము, ఈ విధంగా తయారైన జీవితం ఇతంది. నాని గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా గెలిచాడు ఈయన పైన. ఇతను ఎందుకు ఓడించారండి? ఓడించింది ఎవరు? వైసీపీ పార్టీ వాళ్ళు. నాని గారి శ్రీమతి ఉన్నారు, ఇందిరాగాంధీ మాదిరి ఆమె, సరేనా? ఆమె ఎమ్మెల్యే అయితే ఆమె గన ఈ నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు ఆమె గన గెలిస్తే ఈ వైసీపీ వాళ్ళు గుడ్డలన్నీ ఏమీ సాగవు. ఆయన నాని గారు ఉన్నారు ఈరోజు. ఆయన వచ్చి సత్యమే సత్యే సత్యమేవ జయతే అనే వీధిలో పోతున్నారు. ఆ విధంగా చేయాలనుకుంటే వైసీపీ వాళ్ళంతా జైల్లో ఉంటారు. ఎప్పుడు నాని గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన జైల్లో ఇలా కోర్టులు సిబిఐలు వాళ్ళు ఎంక్వైరీకి వేశారు, వాళ్ళు వేశారు. కక్ష కట్టి నాని గారికైనా జైలుకి వేయాలంటే ఇతను వెనకంటే ఉండే చెంచాగాళ్ళంతా దాదాపు ఐదు వందల మంది జైల్లో ఉండేవారు. నాని గారికి కసి లేదు, నాని గారికి కోపం, ఈ దగాలి ఇతని మీద ఎలాంటి కక్ష లేదు. నాని గారికి ఆర్థిక వనరులకు ఆయన చిత్తూరులో గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంది. ఈయనకేం ఫ్యాక్టరీ ఉందండి? నాని గారికి ఏం ఫ్యాక్టరీ ఉంది? గంజాయి ఉంది. ఆర్థిక వనరులు సంపాదించేది గంజాయి. ఈ విధంగా ఆ భూములు కొట్టేసేది, రిజిస్ట్రేషన్ చేసుకునేది, ఈ గ్రావెల్ దొల్లేది. మీకు చెప్పా కదా, ఈ ఉండి పెట్టేసి టీటీడీ దేవస్థానం అయితే పెట్టాడు. ఆ విధంగా చేయలే. ఇప్పుడుండే ఎమ్మెల్యే వాళ్ళ శ్రీమతి ఉండాది సుధారెడ్డి గారు, కాలు కాళ్ళు దెబ్బ తగిలి ఒడిపోతే వణికితే కూడా మూడు కాళ్ళ కుర్చీలు ఎత్తుకొని తిరిగింది ఆమె. అడిగింది. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్తున్నారు వాళ్ళు బాధలు చూసేదానికి, కనుక్కుంటా ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటంటి రాత్రి తొమ్మిది వరకు పనిచేస్తారు నాని గారు. ప్రతి ఒక్కరిని విషయాలు అడుగుతారు. బయటకు వచ్చే కూర్చోమంటాడు, లోపల పిలుస్తారు, కూర్చొని నీ పరిస్థితి ఏమంటారు. అప్పటికప్పుడే ఫోన్ నెంబర్ కొడతాడు, నీ పరిస్థితి ఏం కనుక్కొని నీ ముందరనే వాళ్ళతో మాట్లాడి సమస్య పరిష్కారం చేస్తారు. ఈ విధంగా శివరెడ్డి ఫస్ట్ టైం గెలిచినప్పుడు అప్పుడు ఏదో చూస్తూ ఉన్నాడు. అప్పుడంతా చీరలు, ఈ చీరలు, జాకెట్లు, ప్యాంట్లు, స్వీట్ బాక్సులు, గడియారాలు పనిచేసినాడు. ఓయమ్మా ఈయన భలే పనిచేస్తాడు అనుకున్నారు. ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చిండేది ప్రజలు కనుక్కున్నారు. ఇతను వెనకంటే ఉండే అరాచకాలు చూసినారు, ఇతను చేసినటువన్నీ చూశారు. నాని గారు చెప్పారు, నేను ప్రజల మనిషినే, మీతో వచ్చి తిరుగుతాను, మీ సమస్యలు పరిష్కారం చేస్తానని. ఉదయం తెల్లారి నుండి రాత్రి తొమ్మిది వరకు నాని, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కారం చేస్తాను. ఎక్కడ ప్రకృతి వనరులు దోచలా, ఆయనకు చిత్తూరులో గ్రానైట్ ఫ్యాక్టరీ ఉంది, దాంతో చూసుకుంటున్నాడు. వాళ్ళ కుమారుడు ఉన్నాడు, ఆయన కూడా వీళ్ళ కుమారుని మాదిరి దోసుకోవాలా, వీళ్ళ కుమారుని మాదిరి ఉద్యోగం తీసి ఇంకో దోసుకోమని చెప్పాల. వీళ్ళ కొడుకు శివరెడ్డి కొడుకు, శివరెడ్డి తమ్ముడు దోచుకునే పని పెట్టారు. నానన్న కుమారుడు, నానన్న యొక్క శ్రీమతి ప్రజలకు సేవ చేస్తా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఏ గ్రామంలో వాళ్ళే పోతున్నారు, సమస్యలు తీసుకొస్తున్నారు. ఆర్థిక వాళ్ళ ప్రభుత్వ కార్యాలయాలకు పోయి వాళ్ళకి ఈ పని చేయి ఆ పని చెప్తున్నారు. వీళ్ళు ప్రభుత్వాధికారులందరినీ ఇళ్ళలో పెట్టుకున్నారు, ఏమేమి వస్తాయో తీసుకొని ఆ విధంగా చేసి ఘోర పరాజయం పొందినటువంటి వ్యక్తి ఎవరంటే ఆయన. అంతకన్నా ఎక్కువ రెట్టింపు ఓట్లు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరు అంటే పులివర్తి వెంగ నాని గారు. ఇది ఆయన యొక్క చరిత్ర, ఆయన యొక్క పతనము. జీవితంలో ఇంకా రాలేడు ఆయన. ఈయన ఇల్లు తిరుగుతున్నారు, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ పరిష్కారం చేస్తున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Okay, thank you.